విశాఖలో ఈ నెల 26, 27 తేదీల్లో బీచ్ రోడ్డు వేదికగా రిపబ్లిక్‌డే ఉత్సవ్ను ఘనంగా నిర్వహించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు బీజేఈఎంఈ జీవీఎల్ నరసింహారావు అన్నారు. విశాఖలో పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి రిపబ్లిక్‌డే ఉత్సవ్ పోస్టర్ను, టీజర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగానే ఎంపీ జీవీఎల్ నరసింహారావు మాట్లాడుతూ దేశాన్ని అభివృద్ధి చేయాలన్నదే ప్రధాని మోదీ ముందుకు వెళ్తున్నారని, గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ నెల 26వ తేదీన బీచ్ రోడ్డులోని ఫ్రీడమ్ కలర్స్ వాక్ నిర్వహించబోతున్నట్లు తెలిపారు. జాతీయ భావాన్ని నింపాలనే ఉద్దేశంతో ఈ వాక్ నిర్వహిస్తున్నట్లు, 2 రోజుల పాటు దేశభక్తితో కూడిన ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
బీచ్ రోడ్ ఒక మహత్తర కార్యానికి వేదిక కానుంది. నిన్న దేశమంతా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా అయోధ్యలో జరిగినటువంటి ప్రాణ ప్రతిష్ఠ భవ్య కార్యక్రమాన్ని చూసి దేశమంతా పులకించిపోయింది. ప్రపంచంలోని హిందువులందరూ తమ జీవితకాలంలో అత్యంత పెద్ద పండుగగా దీన్ని జరుపుకోవటం చూశాం. నిజంగా దేశ ప్రజలకి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి అనేక కానుకల్లో ఇది అతిపెద్ద కానుక. 550 సంవత్సరాల తర్వాత రామచంద్రుడి ఆలయం అయోధ్యలో రామ జన్మభూమిలో జరగటం, ఆ కార్యక్రమం మన జీవిత కాలంలో మనందరం కల్లారా చూడటం అనేది కొన్ని శతాబ్దాల కల. సో దానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, ట్రస్ట్ వారికి, శ్రీరామ భక్తులందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మరొక పండుగ 3 రోజుల్లో రానుంది. అది గణతంత్ర దినోత్సవం, రిపబ్లిక్‌డే. ఈ రిపబ్లిక్ డేకి మరొక ప్రత్యేక స్థానం ఉంది. ఇది 75వ Republic Day, 75th Republic Day. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వికసిత భారత్, అభివృద్ధి చెందిన భారతదేశంగా దేశాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి సంకల్పంతో, మరి ఒక గొప్ప అజెండాతో దేశవ్యాప్తంగా ప్రజల్లో చైతన్యాన్ని కలిగిస్తున్న ఈ తరుణంలో ఈ రిపబ్లిక్ డేని పురస్కరించుకొని ఒక చక్కటి కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని విశాఖపట్నంలో మేము అనుకోవటం జరిగింది. దానికి అనుగుణంగా జనవరి 26 రిపబ్లిక్ డే ఉదయం 6 గంటలకి ఇక్కడి నుంచే అందరూ 5:30 6 గంటల ముందు కనుక వచ్చినట్లయితే ఫ్రీడమ్ కలర్స్ వాక్, అందరూ కూడా ఒక రంగుల నడక, అంటే రంగులంటే టీ షర్ట్స్ కలర్లో జాతీయ జెండా రంగుల్లో ఉన్నటువంటి టీ షర్ట్స్తోనూ, అలాగే కలర్ రిబ్బన్స్తోనూ, జాతీయ జెండాతోనూ ఇక్కడి నుంచి పెద్ద ఎత్తున అన్ని ఏ వయసు వారైనా సరే, దీనికి వయసుతో సంబంధం లేదు, ఖచ్చితంగా యువత పార్టిసిపేషన్ ఎక్కువగా ఉండాలని తలపిస్తూ ఈ ప్రాంతమంతా కూడా విశాఖపట్నం ఆర్కే బీచ్ రోడ్ అంతా కూడా మరి జాతీయమయం. నిన్న దేశమంతా రామమయం అయిపోయింది, శ్రీరాముడి భక్తి శ్రద్ధలతో పవిత్రమైంది. ఈ జనవరి 26న జాతీయ భావంతో ఈ ప్రాంతాన్ని అంతా నింపాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు ఉదయమే ఈ వాక్ని, ఫ్రీడమ్ కలర్ వాక్, దీన్ని ప్రారంభించి దీన్ని జరపడం జరుగుతుంది. ముందుగా అందరూ ఇక్కడే మనం ఎక్కడైతే ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించుకుంటున్నామో ఈ ప్రాంతం నుంచి కాళీమాత టెంపుల్కి దగ్గరగా, ప్రస్తుతం ఇక్కడ డ్వాక్రా బజార్ ఉంది, దాని ఎదురుగా ఏం ఫంక్షన్ హాల్ ఇది, విశ్వప్రియ ఫంక్షన్ హాల్ ఎదురుగా ఉన్నటువంటి గ్రౌండ్లో ఎక్కడైతే నావీ డే సెలబ్రేషన్స్ కూడా జరుగుతాయో ఇక్కడే ఒక పెద్ద డయాస్ ఏర్పాటు చేసి ఇక్కడే ఉదయమే మరి భక్తి పాటలతో మ్యూజిక్ బ్యాండ్తో ఈ కలర్ వాక్ కార్యక్రమాన్ని ప్రారంభించాలని ఆలోచించడం జరిగింది.
విశ్వప్రియ.
సాయంత్రం మధ్యాహ్నం 3 గంటల నుంచి 6 గంటల వరకు మరి పిల్లలకు, స్కూల్ పిల్లలకు, ఇతర పిల్లలకు ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్స్, అది కూడా దేశభక్తితో కూడినటువంటి పాత్రలతో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్స్, చిన్నపిల్లలకి స్పోర్ట్స్ కాంపిటీషన్స్, ఇవన్నీ ఏర్పాటు చేసి ప్రజలకి రిపబ్లిక్ డే నాడు ఒక మంచి ఆనంద భరితమైనటువంటి వాతావరణాన్ని కల్పించాలని చెప్పి ఆలోచన చేసి మరి దానికి అనుగుణంగా ముందుకు వెళ్ళటం జరుగుతోంది.